ఇక దానితో పాటుగా మన ప్రధానమైన పత్రికలు చూసుకుందాం. అవి భజన పేపర్లు ఉన్నాయి కదా, సరే భజన పేపర్లకు సంబంధించి ఒకసారి కంప్లీట్ చేద్దాం. రాష్ట్ర గీతం నిడివిడి 2 నిమిషాలు. అందెశ్రీ రచనకు సంగీతం అందిస్తున్న కీరవాణి జూన్ 2న ఆవిష్కరించనున్న సోనియా గాంధీ సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన అందెశ్రీ కీరవాణి వీళ్ళిద్దరు కలిసి. ఎందుకు అంటే ఇక్కడ అందెశ్రీ అనే వ్యక్తి ఏం చేసిండు అంటే ఆయన ఇంటర్వ్యూ చేసిండు. ఇక కీరవాణి అంటే తెలుసు, సినీ ఇండస్ట్రీ మొత్తం ఆయన చెప్పు చేతల్లోకి రావాలని ఆల్రెడీ ముఖ్యమంత్రిని ఇప్పటికే డైరెక్టర్లు కలిసిళ్ళు, చాలా మంది కూడా కలిసిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఏంది అంటే జే జే హే తెలంగాణకు సంబంధించి అంతే కదా, ఈయన రాసిన దాంట్లో గదే ఉంటుంది, ఇంకేముంటుంది. జననీ జయ కేతనం అనే పాటకు సంబంధించి సంగీతం అందిస్తున్నాడు అనేది ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసిన పరిస్థితి. మరి దీన్ని సోనియా గాంధీతో ఎందుకు ఆవిష్కరిస్తున్నారంటే 1200 మంది విద్యార్థుల, 1200 మంది తల్లుల గర్భకోశకు నేను కారణం. ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే 1200 మంది విద్యార్థులు అమరవీరులు బలి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ యువత మీద హుక్కుపాదం మోపి వాళ్ళను లాఠీలతో తన్నినం, వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించినాం, కొంతమందిని చంపేసినాం. సో దాని యొక్క ప్రతీకాలమే, దాని యొక్క ఏంది అంటే ఫలితమే నేను వచ్చి ఆ పాటను ఆవిష్కరిస్తా అని సోనియా గాంధీ చెప్పినట్టున్నది వీళ్ళ గంతే అనుకుంటాను నేనైతే. నాకు తెలిసినంత వరకు నాకున్న సోర్స్ ప్రకారం, నాకు అందిన సమాచారం ప్రకారం ఇదే. రాష్ట్రగీతం నిడివిడి 2 నిమిషాలు. ఎందుకంటే అందెశ్రీ మొన్న ఇంటర్వ్యూ చేసిండు కదా సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందుకు. అంతా ఇది అంతా ఏంది అంటే ప్లానింగు. ఫస్ట్ నువ్వు పోయి ఇది చేయి, తర్వాత రా, తర్వాత ఇట్లా నేను సన్మానిస్తా, తర్వాత ఇది చేద్దాం, తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదో చేసినట్టుగా చూపెడదాం గంతే. అంతకుమించి వీళ్ళే.